ఫోటో తీస్తున్నాను.
తీయండి సార్.
ఓకే, సో మీ ఫోటో తీసుకున్నాను. నేను దీన్ని నా ఏఐలో అప్లోడ్ చేస్తాను, అలాగే నా టీమ్కి ఫార్వర్డ్ చేస్తాను. చిన్న ఒక ఫార్టీ మినిట్స్ నాకు టైం ఇవ్వండి చాలు, ఒక్క forty minutes.
Okay.
Let's see. మీది రెడీ అయింది, చూస్తారా?
ఆ! ఖచ్చితంగా చూడాలి కదా సార్.
ఓకే చూడండి. కానీ అది ఒకటే నాకు డౌట్ అండి, ఎందుకు నన్ను మనీ అడుగుతున్నారు మీరు?
నేనెప్పుడు అడిగాను సార్?
ఎందుకండి నన్ను ఒక వీడియో పంపించి మనీ డిమాండ్ చేస్తున్నారు, అంటే రిక్వెస్ట్ చేస్తున్నారు, నాకేం అర్థం కాలే, మీకు ఏమైంది సడన్ గా ఏంటి అని చెప్పి. ఏంటంటే ఇదిగోండి ప్రూఫ్.
చిరంజీవి సార్, ఏం లేదు సార్, నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి సార్. నాకు కొంచెం మనీ అర్జెంట్ గా అవసరం అయ్యింది. ఒక ట్వంటీ థౌసండ్ ఉంటే నాకు పంపిస్తారా సార్ ఫోన్ పేలో? నేను మళ్ళీ ఇమీడియట్ గా నాకు శాలరీ రాగానే నేను మళ్ళీ మీకు డిపాజిట్ చేస్తాను సార్. ప్లీజ్ సార్, నేను మళ్ళీ వివరాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. నాకు అర్జెంట్ గా అయితే ఒక ట్వంటీ థౌసండ్ పంపించండి సార్. గాడ్, నేను ఇక్కడే కూర్చొని ఉన్నాను కదా సార్.
అదేనండి మ్యాజిక్. సో ఏ
అసలు నేను ఎప్పుడు మిమ్మల్ని మనీ అడిగాను సార్? అమ్మో బాబోయ్, సేమ్ నా వాయిసే. నేను ఎట్లా మాడ్యులేషన్, నేను ఎక్కడ ఏం పదం మాట్లాడతానో అది చాలా యాజ్ it is తీసుకుంది సార్.
అదేనండి, ఇప్పుడు ఏఐతో అన్ని రకాలుగా చేయొచ్చు. మీరు ఏ రకంగా మాట్లాడతారు ఏంటి అనేది చేసి ఇప్పుడు మీకులాగే సేమ్ ఒరిజినల్ లాగే మా టీమేనండి, మా టీం నుంచే ఇది మీ ఎడిటింగ్ చేసి పంపించాము.
అది ఎవరు పంపించారు సార్? మీ వాళ్ళే పంపించారు అంటే?
మీది
అంటే ఇమేజ్ ఇస్తే యాజ్ it is అట్లా వచ్చేస్తుందా సార్?
వచ్చేస్తుందండి. ఇందులోనే మీరు అబ్జర్వ్ చేస్తే మీ మై ఇందాక ఫోటో తీసుకున్నప్పుడు మీ మైక్ ఉంది, అది ఉంది ఇందులో.
అవునవును,
అలాగే మీ ఫోన్ తెలుసండి, మీ ఫోన్ మోడల్ వన్ ప్లస్ ఏ కదా మీ ఫోన్ నెంబర్, ఫోన్ మోడల్.
అవును.
సో అది కూడా ఇంక్లూడ్ చేశాను.
అమ్మా
సో ఇప్పుడు దానివల్ల మీకు రియాలిటీ అనిపిస్తుంది అవతల వాళ్ళకి పంపించేటప్పుడు. ఓ ఓకే, తను యాక్చువల్గా షూటింగ్ చేస్తుంటుంది కదా.
గాడ్, సీరియస్ గా సార్, నేనైతే ఇంకా దానిలో నుంచి
అదేనండి. సో ఇప్పుడు ఈ రకంగానే మనకి ఏఐతో రకరకాల మోసాలు అనేది స్టార్ట్ అయ్యాయండి. అంటే ఇది మనం వీడియో అనేది చేసాము, వీడియో అనేది కాకుండా మనకి డీప్ ఫేక్ వీడియో కాల్స్ అనేది కూడా ఉన్నాయి. అలాగే వీడియోస్ కూడా సెండ్ చేయడం జరుగుతుంది, వాయిస్ మెసేజ్లు కూడా సెండ్ చేయడం జరుగుతుంది. వాయిస్ మార్పింగ్ చేయొచ్చు, వీడియో మార్పింగ్ చేయొచ్చు.
ఇప్పుడు ఇది వీడియో వచ్చింది సార్, మీరు సబ్జెక్ట్ పంపించారు, తీసుకున్నారు అలా. కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తే వీడియో కాల్ డైరెక్ట్ మాట్లాడుతున్నప్పుడు నేను ఇదే మాట మాట్లాడితే వాళ్ళు అదే ఆన్సర్ ఇవ్వాలి అనేది ఎట్లా తెలుస్తుంది సార్? అంటే ఎట్లా అది జరుగుతుంది అంటారు?
ఎలా అంటే యాక్చువల్గా ఇక్కడ డీప్ ఫేకింగ్ లో అయితే గనక సేమ్ ఒక వేరే వ్యక్తి ఉంటారు. ఆ వ్యక్తికి ఒక ఆ ఫోటోకి సంబంధించి రకరకాల ఇన్‌పుట్స్ ఉంటాయండి. వే వేరే యాంగిల్స్‌లో ఉన్న ఇమేజెస్ అన్నీ కలెక్ట్ చేస్తారు. అవి కలెక్ట్ చేసి ఇప్పుడు అతను మూవ్‌మెంట్ ఇచ్చేటప్పుడు ఆ మూవ్‌మెంట్‌లో తను ఒరిజినల్ పర్సన్ అదే మూవ్‌మెంట్ ఇస్తే ఎక్కడ ఎలా ఉంటుందనేది మనకి డాట్స్ అనేది సర్క్యులేట్ అవుతుంటాయండి. మనకు ఆ ఏఐ ప్రోగ్రామింగ్‌లో. సో, వాటిని కరెక్ట్‌గా కనెక్ట్ చేసి ఇస్తున్నట్లయితే ఇప్పుడు మామూలుగా నేనే ఉంటాను. ఇప్పుడు వేరే ఒక హీరోలాగా కూడా నేను ఇప్పుడు మాట్లాడి అంటే నా ఫోటోని నేను అలా ఫేస్ పెట్టుకొని మాట్లాడి నేను చేయొచ్చు.
అంటే ఎంత మోసాలు జరుగుతాయి సార్ రియల్ గా చెప్పాలంటే? నిజంగా మనకు బాగా తెలిసిన వాళ్ళైతే కనెక్ట్ అవుతారు కదా సార్.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు జనాలందరూ కూడా ఇప్పుడు ఇలాంటి వాటిల్ని చూసే మోసపోతున్నారు.
ఉమ్.
అందుకే ఇప్పుడు దీని మీద ఒక అవేర్‌నెస్ అనేది జనాల్లో ఉండడం అనేది ఇంపార్టెంట్ అని అనుకుంటున్నా.
ఉమ్.
సో, మీరని కాదు వేరే వాళ్ళు కూడా ఇలాంటివి చూసి, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఒకవేళ చూసి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇదంతా ఫేక్ అనుకుంటున్నారు.
ఆ.
వాళ్ళకి రియల్‌గా ఎప్పుడైతే ఇది టచ్ అవుతుందో అప్పుడే వాళ్ళు రియలైజ్ అవుతారు.
అంటే మనకు ఏఐతో ఎంత యూజెస్ ఉన్నాయో అంత డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి.
రెండు ఉన్నాయండి. ఏఐతో అడ్వాంటేజెస్ ఉన్నాయి. డిసడ్వాంటేజెస్ ఉన్నాయి.